Hi viewers, ఎలా ఉన్నారు? ఏంటబ్బా ఫిష్ పీసెస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? చెప్పే ముందు ఏం చేయాలని చెప్పే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ ఫిష్ పీసెస్తో నేను ఈరోజు Fishfry చేయబోతున్నాను. ముందుగుండా క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఒక బౌల్లోని ఈ ఫిష్ పీసెస్ని అన్నిటినీ ఇలా ఈ బౌల్లోని వేసేస్తున్నాను. క్వాంటిటీ బట్టి బౌల్ అనేది అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మసాలా అంతా కలపడానికి అనువుగా ఉండే ఒక బౌల్ని తీసుకోవాలి. నాకైతే ఎక్కువ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ బౌల్లోని ఇలా తీసుకున్నాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు, అంతే. ఈ మూడు ఐటమ్స్ ఇందులో వేసుకోవాలి. క్వాంటిటీ బట్టి, చేపల క్వాంటిటీ బట్టి ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. తక్కువ ఉంటే తక్కువ వేసుకోవాలి, ఎక్కువ ఉంటే దానికి సరిపోయినంత వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది కదా, అందుకే ఈ ఆయిల్ వేసేది. తర్వాత ముక్క చెదిరిపోకుండా, అంటే విరిగిపోకుండా వేపేటప్పుడు ఇదిగోండి ఈ నిమ్మకాయని ఇలా రసం తీసి ఇందులో వేసేయాలి. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత చేత్తోనే ఈవెన్గా అంతా కలుపుకోవాలి, మసాలా అంతా పట్టేలా కలుపుకోవాలి. ఇదిగోండి చేప సొన అంటే చిన్న గుడ్లు ఉంటాయి కదా, అవి కూడా ఇందులో వేసేసాను. ఇలా వేసి అంతా కంప్లీట్గా మసాలా పట్టేలా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు ఇలా పక్కన పెడదాం. అరగంట తర్వాత మసాలా అనేది ఫిష్ పీసెస్కి చక్కగా పడుతుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక్కొక్క పీసెస్ని జాగ్రత్తగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ప్యాన్కి సరిపోయినంత ఫిష్ పీసెస్ని ఇలా అంతా నీట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు గ్యాస్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మూత పెట్టి రోస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు జాగ్రత్తగా ఇవన్నీ టర్న్ చేసుకోవాలి. ఇలా అంతా ఫిష్ పీసెస్ అన్నీ జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. చూసారా, ఎక్కడ కూడా చెదిరిపోలేదు, అంత బాగా ఫ్రై అయ్యింది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా అన్నీను టర్న్ చేసిన తర్వాత మరో పది నిమిషాలు ఫ్రై చేసుకుంటే Fishfry అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా, క్రంచీగా, మంచి కలర్లోని మంచి స్ట్రక్చర్లో ఎంత బాగుందో. ఇప్పుడు ప్లేటింగ్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక్కొక్కటి జాగ్రత్తగా తీసుకొని ఇలా ప్లేట్లో పెట్టేయడమే. చాలా ఈజీ ప్రాసెస్లోని ఈ Fishfry అనేది రెడీ అయిపోతుంది.
పిల్లలు పెద్దలు చాలా హ్యాపీగా తింటారు. మరి మీకు నా రెసిపీ నచ్చిందా? అయితే తప్పకుండా మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చాలా ఓపికగా నా వీడియో చూసినందుకు thank you so much. Have a nice day.